హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రపంచవ్యాప్తంగా అనేక చోట్ల ఈ ఉగ్రదాడులు, ఈ దాడులు అయితే కనుక జరుగుతున్నాయి. దేశాల మధ్య ఈ యుద్ధాలు అయితే కనుక. సో ప్రస్తుతం ఈ పరిస్థితుల్లో ఇజ్రాయెల్ ఎదుర్కొంటున్న దాడులు, ఇజ్రాయెల్ దాడులను ఎదుర్కొంటున్న గాజాలో అయితే కనుక పరిస్థితులు మరింత దారుణంగా మారాయని చెప్తున్నారు. గత ఇరవై నాలుగు గంటల్లో ఇజ్రాయెల్ యొక్క కాల్పులు దాడుల్లో దాదాపు డెబ్బై రెండు మంది పాలస్తీనీయులు మరణించినట్లు గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ అయితే మంగళవారం నాడు వెల్లడించింది. ఇక అదే సమయంలో గడిచిన డెబ్బై రెండు గంటల్లో ఇరవై ఒక్క మంది గా పిల్లలు, గాజాలోని పిల్లలు ఆకలితో ప్రాణాలు కోల్పోయారు. వీరిలో మరింత ఇబ్బందికరం నెలన్నర శిశువు కూడా ఉన్నాడని చెప్తున్నారు. గాజాలో ఇరవై ఒక్క నెలలుగా జరుగుతున్న యుద్ధంలో మునిపటి కంటే ఇప్పుడు పోషకాహార లోపమైతే కనుక పాలస్తీనీయుల ప్రాణాలను అత్యంత వేగంగా హరిస్తోందని చెప్తున్నారు. యుఎన్ ఏజెన్సీ గాజాను నరకంతో పోలుస్తూ ప్రజలు అక్కడ జీవించాలని ఆశను కూడా కోల్పోతున్నారని అయితే చెప్తోంది. పాలస్తీనా ఆరోగ్య అధికారులు వెల్లడించిన వివరాల ప్రకారం చూస్తే ఈ ఘర్షణలో దాదాపు నూట ఒక్క మంది ఆకలితో చనిపోయారు. వీరిలో అత్యధికంగా ఎనభై మంది పిల్లలు ఉండడం అయితే కనుక తీవ్ర విషాదాన్ని అయితే కలుగు చేస్తుంది. వీటిలో ఎక్కువ మరణాలు ఇటీవల వారాల్లోనే సంభవించాయి. గాజాకు సహాయ సరఫరాపై ఇజ్రాయెల్లో నియంత్రణ ఉంది. ఇజ్రాయెల్లోని ఇజ్రాయెల్ గాజాలోని జనాభాకు సాయం అందకుండా అడ్డుకోవడంతో ప్రాథమిక అవసరాలకు కూడా తీవ్ర కొరత ఏర్పడింది. ఐక్యరాజ్య సమితి పాలస్తీనా శరణార్థుల ఏజెన్సీ అధిపతి మంగళవారం గాజా పరిస్థితిపై తీవ్ర ఆందోళన అయితే వ్యక్తం చేశారు. ఆయన మాట్లాడుతూ ఏమన్నారంటే, మా సిబ్బంది, వైద్యులు, మానవతా కార్యకర్తలు ఆకలి, అలసట కారణంగా విధుల్లో ఉండగానే స్పృహ కోల్పోతున్నారు. గాజాలో పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే దీనిని ప్రస్తుతం భూమిపై ఉన్న నరకం అని మాత్రమే పిలవగలమని అంటున్నారు. ఐక్యరాజ్య సమితి పాలస్తీనా శరణార్థుల ఏజెన్సీ అంచనాల ప్రకారం మే చివరి నుంచి ఇప్పటి వరకు ఆహారం కోసం వెతుకుతున్న వెయ్యి మంది ఆకలితో మరణించారు. సహాయ కేంద్రాల వద్ద ఆహారం కోసం వచ్చిన గుంపుపై కాల్పులు జరపడం అనేది గతంలో ఎన్నడూ కూడా చూడలేదని ఐక్యరాజ్య సమితి పాలస్తీనా శరణార్థుల ఏజెన్సీకి చెందిన ఫిలిప్ లాజరీ అన్నారు. ప్రతి ఇంటి తలుపు తడుతున్న ఆకలి అంటున్నారు. గాజాలోని ఆకలి ప్రతి ఇంటి తలుపు తడుతుందని ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ అయితే మంగళవారం అన్నాడు. ఆయన అన్నారు, మానవతా సూత్రాలపై ఆధారపడిన మానవతా వ్యవస్థ చివరి శ్వాస తీసుకోవడం మేము చూస్తున్నామని ఆయన ఐక్యరాజ్య ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో అన్నారు. ఇది చాలా ఆందోళన కలిగించే విషయమని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO కూడా మాట్లాడుతూ ఇజ్రాయెల్ సైన్యం సోమవారం డిఆర్ బలాలోని తన సిబ్బంది నివాసం అలాగే ప్రధాన గోదాంపై కూడా దాడి చేసిందని, తన సిబ్బంది నివాసంపై మూడు సార్లు దాడి జరిగిందని, ఈ దాడుల వల్ల మంటలు చెలరేగి భారీ నష్టం అయితే వాటిల్లిందని WHO కూడా తెలిపింది. సో ప్రస్తుతం అయితే కనుక గాజాను భూమిపై నరకం కింద అయితే పోలుస్తూ ఉన్నారు.